పరిశుద్ధతను పొందటం ఎలా? మానవుని సహాయం లేకుండా దేవుడు బంగాళాదుంప పంటను కానీ, గోధుమ లేక వరి పంటను కానీ పండించడు. అలాంటి కార్యాలలో దేవుడు మానవుని భాగస్వామ్యాన్ని వాడుకుంటాడు. ఆయన సూర్యరశ్మిని, గాలిని, వర్షాన్ని, మంచును కలగజేస్తాడు. రాత్రిని పగటిని కలగజేస్తాడు. ఫలభరితమైన ఋతువులను, ముమ్మరంగా భూమిని తొలిచే పురుగులను, భూమి ఊపిరి పీల్చుకునేలా దాని ఊపిరితిత్తులు తెరవజేసే సూక్ష్మజీవులను కలగజేస్తాడు. విత్తనం మొలచి ఎదుగునట్లు దానిలో జీవాన్నుంచుతాడు. మనిషి భూమిని సిద్ధపరచాలి, విత్తనాలు నాటాలి, కలుపు తీసి పారివేయాలి, పంటను సమకూర్చాలి. తామే అంతా చేస్తున్నామనే మనుషులు కొన్నిసార్లు అనుకుంటారు, కానీ అది చాలా పొరపాటు. ప్రతి ఒక్క బంగాళాదుంప పెరగటానికి మన ప్రేమగల పరలోకపు తండ్రి వేల సంవత్సరాలుగా భూమిని సిద్ధం చేస్తూ ఉన్నాడు. మానవుడు పంటలు పండించుకోవటానికి దేవుడు అహర్నిశలు పనిచేస్తూనే ఉన్నాడు. మన ఆత్మ సంబంధమైన విషయాలలో అలాగే జరగాలి. రక్షించి పరిశుద్ధపరచటానికి దేవుడు మానవుడు కలిసి పనిచేయాలి. పాపి సహకారం లేకుండా దేవుడు ఆ పాపిని రక్షించలేడు. సాధారణంగా ఒక వ్యక్తి రక్షించడానికి ప్రసంగికులు, పాటలు పాడేవారు, రచయితలు, ప్రార్థన చేసేవారి సహాయం కూడా కావాలి. మనం జన్మించటానికి అనేక యుగాల ముందే అందరికీ రక్షణ కొరకైన ఏర్పాటునంతటినీ దేవుడు చేశాడు. దేవదూతలు, ప్రవక్తలు దేవుని సత్యాన్ని బోధించారు. యేసు ప్రభువు వచ్చి మనకు దేవుని ప్రేమను చూపించి మన పాపాల కొరకు చనిపోయారు. పరిశుద్ధాత్మ అనుగ్రహించబడ్డాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ వ్రాయబడింది. అన్ని కార్యాలు సిద్ధంగా చేయబడ్డాయి. కానీ పాపి తనంతట తాను ఆ సత్యాన్ని విని పశ్చాత్తాపపడాలి. తన పాపాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. దేవుణ్ణి క్షమాపణ అడగాలి. రక్షణ పొందటానికి ఆయనను విశ్వసించాలి. ఇలా చేయకుండా రక్షింపబడటానికి ఒక పాపి ఎదురు చూస్తే ఒక వ్యవసాయదారుడు విత్తకుండా పంట కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఉంటుంది. పరిశుద్ధాత్ముడు అనుగ్రహించే పవిత్ర హృదయం అనే అమూల్యమైన బహుమానాన్ని పొందటానికి మనం కూడా దేవునితో కలిసి పనిచేయాలి. దేవుడు తాను చేయవలసినదంతా చేశాడు. ఆయన బహుమానం మనకివ్వాలని వాంఛిస్తున్నాడు. దాన్ని పొందాలంటే దేవుని సహాయంతో మనం చేయవలసినది మనం చేసి సిద్ధపడాలి.
ఇది చాలా సామాన్యమైన, మనకు సాధ్యమైన కార్యం. ఈ దీవెన యొక్క అవసరతను మనం గుర్తించాలి. ఈ అవసరతను గుర్తించాలంటే మనం నీతిమంతులుగా చేయబడాలి. శుద్ధ హృదయం యొక్క అవసరతను ఒక పాపి గుర్తించలేడు. ఒక వ్యక్తి యెడల అతని హృదయంలో భయంకరమైన ద్వేషం ఉండవచ్చు, కానీ తాను ఆ వ్యక్తికి ఏ కీడు చేయనంత కాలం తాను చాలా మంచివాడినని అనుకుంటాడు. దేవుని దృష్టిలో తనకు నరహంతకుడని అతనికి తెలియదు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనము అని యేసు ప్రభువు చెప్పలేదా? తన హృదయంలో పాపపు వాంఛను కలిగి ఉండవచ్చు, కానీ తాను వ్యభిచారం చేయనంత కాలం దేవుని దృష్టిలో తాను చాలా వ్యక్ మంచి వ్యక్తినని తనను తానే మెచ్చుకుంటాడు. ఒక వ్యక్తి వ్యభిచారపు చూపు చూచినప్పుడే తన హృదయంలో వ్యభిచారం చేశాడని యేసు ప్రభువు చెప్పారు. మొట్టమొదట మనం రక్షింపబడాలి. అప్పుడు దేవుని వెలుగులో పరిశుద్ధపరచబడవలసిన అవసరతను మనం చూడగలుగుతాం. మన అవసరతను దాచిపెట్టకూడదు. యథార్థంగా మనం ఒప్పుకోవాలి. రక్షింపబడ్డానని నీకు తెలుసా అని అడిగితే, నా హృదయాన్ని దేవుడికిచ్చాను, నా పాపాలు క్షమించబడి నా జీవితం మార్చబడిందని నేను అనుకుంటున్నాను, నేను ఇప్పుడే రక్షింపబడ్డానని అనుకుంటున్నాను అని నీవు చెబుతావు. మంచిది. కానీ నీ హృదయం పవిత్రంగా ఉందని నీకు తెలుసా? చేదు వేళ్ళన్నీ తీసివేయబడ్డాయా? ఇతరుల తప్పిదాలను ఓపికతో భరించగలుగుతున్నావా? ఇతరులను నిర్దయను సాత్వికముతో క్షమించే మనస్సుతో నీవు భరిస్తున్నావా? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమిస్తున్నావా? సకలమైన దుష్టత్వము, గర్వము, అసూయ, మత్సరము, అపవిత్రమైన చెడు వాంఛ, అపనమ్మకము, బుద్ధిహీనమైన కార్యాలన్నీ నీ హృదయంలో నుండి తొలగించబడి పరిశుద్ధాత్ముడు అన్ని వేళలా నీలో స్వేచ్ఛగా క్రియ చేయగలుగుతున్నాడా? పరిశుద్ధత హృదయానికి సంబంధించినదని గుర్తుంచుకో. సొలొమోను చెప్పినట్లు హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని ప్రభువు చెప్తున్నాడు. నీ హృదయం పవిత్రంగా లేకపోతే భయపడవద్దు, దాన్ని తెలియజేయటానికి సిగ్గుపడవద్దు. నీ పరలోకపు తండ్రికి సమస్తాన్ని చెప్పు. ఈ ఆశీర్వాదం నీకు వర్తిస్తుందని నమ్మాలి. అసూయ, మత్సరం, ముక్కోపం, సమస్త దుర్నీతి నుండి విడిపింపబడి ఎప్పుడూ పవిత్రంగా మంచిగా ఉండగలవని నమ్మకపోతే నీవు దాన్ని వెదకవు. ఈ ఆశీర్వాదం నీకు వస్తుందని నమ్మాలి. అసూయ, మత్సరం, ముక్కోపం, సమస్త దుర్నీతి నుండి విడిపింపబడి ఎల్లప్పుడూ పవిత్రంగా మంచిగా ఉండగలనని నమ్మకపోతే నీవు దానిని వెదకవు. పరిశుద్ధతను పొందుటను గురించి నిన్ను నిరుత్సాహపరిచి నీలో అనుమానాలు కలిగించటానికి సైతానుడు చేయగలిగినదంతా చేస్తాడు. అది ఇతరులకే కానీ నీకు సాధ్యం కాదని చెబుతాడు. మన పరలోకపు తండ్రి చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ఆయన పక్షపాతి కాడు. ఆయన పరిశుద్ధ నామమునికే స్తుతి చెల్లునుగాక. అంగీకరించు వారికందరికీ ఆయన సంపూర్ణ రక్షణ ఇవ్వటానికి సిద్ధంగానున్నాడు. నీ స్వభావము వింతైనది. నీ ఇంట పరిస్థితులు, లేక నీ పాఠశాలలోని పరిస్థితులు, లేక నీవు పనిచేసే గనిలోనో మిల్లులోనో ఉండే పరిస్థితులు పరిశుద్ధంగా జీవించటానికి అనుకూలమైనవి కావు అని సైతానుడు నీకు చెబుతాడు. నీ స్వభావం వింతైనది కావచ్చు, కానీ దానిలోనున్న పాపాన్నంతటినీ దేవుడు తీసివేస్తాడు. అసహనం, అసూయ, మత్సరం, పాపపు వాంఛలు, చెడుతో నిండిన నీ వింతైన స్వభావం మంచితనం, ఓర్పు, ప్రేమ, దాతృత్వం, దీనత్వం కలిగిన వింతైన స్వభావంగా మారిపోతుంది. విపరీతమైన కోపం కలిగి విర్రవీగే అమ్మాయి పరిశుద్ధపరచబడి యేసు ప్రభువలే మృదు స్వభావిగా మారిపోయింది. నీవు తెలిసిన గర్విష్ఠుడైన స్వార్థాపేక్ష కలిగిన ఒక యువకుడు పవిత్ర హృదయం పొంది దీనుడైన త్యాగపరుడైన యువకుడుగా మారిపోయాడు. నీ పరిస్థితుల విషయానికొస్తే నీవు పరిశుద్ధపరచబడినప్పుడు నీవు వాటి వశంలో ఉండటానికి బదులుగా అవి నీ వశంలో ఉండేటట్లు పరిశుద్ధత సహాయం చేస్తుంది. ఒకరోజు నేను ఈ మాటలు వ్రాయటానికి వాడుతున్న పెన్ను యొక్క మూతకు రంధ్రం చేయాలనుకున్నాను.
కాబట్టి ఒక సూదిని బాగా వేడి చేసి ఆ రబ్బరు మూతకు రంధ్రం పెట్టాను. ఆ సూది గనక వేడిగా లేకపోయినట్లయితే పెన్ను మూత కానీ సూది కానీ ఏదో ఒకటి విరిగిపోయి ఉండేదే. నేను రంధ్రం చేయగలిగి ఉండేవాడిని కాదు. నీ పరిస్థితులను అధిగమించటానికి కావలసిన వేడిమిని పరిశుద్ధత కలిగిస్తుంది. మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు మరియు పరిశుద్ధత అనున్నది నీలోనున్న దేవుడే. నీవు అనేక సార్లు విఫలమైపోయావు కాబట్టి దేవుడు నీకు ఈ దీవెన ఇవ్వడు అని సైతాను నీతో చెప్పవచ్చు. కానీ దేవుడు అలా చూడడు. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి. నీ వైఫల్యాలన్నీ దేవునికి తెలిసినప్పటికీ నిన్నింకా ఆయన ప్రేమించుచున్నాడు. నీవు పొందాలని కోరిన దానికంటే ఎక్కువగా ఈ దీవెనను ఇవ్వాలనుకుంటున్నాడు. యేసు ప్రభువుతోనున్న మూడు సంవత్సరాల్లో పేతురు మరలా మరలా తప్పిపోయాడు. చివరికి విషాదకరమైన ఆ గడియలో కూడా ఆయనను ఎరుగునని చెప్పి ఘోరంగా విఫలమైనాడు. కానీ యేసు ప్రభువు ఆయనను ప్రేమించాడు. కొన్ని వారాల్లోనే పేతురు ఆ దీవెనను పొందాడు. ఒక్క రోజులోనే మూడు వేల మంది మనుషులను గెలవగలిగినాడు. నీవు ఈ ఆశీర్వాదమును పొంది దాని ఆనందములోను మాధుర్యములోను జీవిస్తూ ఉంటే ఏనాటికైనా ప్రజలు నమ్మక తప్పదు. వారికి సెగ తగిలినప్పుడు పొయ్యిలో నిప్పు ఉందని నమ్మకుండా ఉండలేరు. నీవు ఈ ఆశీర్వాదమును పొందాలంటే సైతాను ఎదిరించి ఈ ఆశీర్వాదము నీకేనని నీవు తప్పక నమ్మాలి. ఈ ఆశీర్వాదము ఇప్పుడే పొందగలనని నమ్మాలి. రక్షణ పొందటానికి పాపులు ఎలా వాయిదా వేస్తారో ఆశ్చర్యం కలిగిస్తుంది. రక్షింపబడిన వారు శుద్ధ హృదయం పొందటానికి వాయిదా వేయటం ఇంకా ఎక్కువ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సైతానుడు మరియు అపనమ్మకంతో కూడుకున్న వారి దుష్ట హృదయాలు ఇప్పుడు కాదు తరువాత అని చెబుతూ ఉంటాయి. కానీ ప్రభువు కనికరముతో ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణా దినము అని మెల్లని స్వరంతో చెబుతూ ఉంటాడు. నేడు మీరాయన శబ్దమును వినిన యెడల మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. అపనమ్మకముతో ఇలా వాయిదా వేయటం పరిశుద్ధాత్మకు ఎంతో దుఃఖాన్ని కలిగిస్తుంది, హృదయాన్ని కఠినపరుస్తుంది.
ఈ ఆశీర్వాదము నిమ్మని యథార్థ హృదయంతో యేసు ప్రభువు దగ్గరకు రావాలి. ఆయన తన సమస్తాన్ని నీకిచ్చినట్లుగా నీవు ఏదియు దాచకుండా నిన్ను నీవు పూర్తిగా ఆయనకు సమర్పించుకోవాలి. ఇక్కడ ఏ వేషధారణ కానీ, ద్వంద్వ మనస్సు కానీ, ఏదైనా దాచిపెట్టుకోవటం కానీ ఉండకూడదు. ఈ లోకంలో మనకు దేవుడు అతిపెద్ద ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. పాపము నుండి పరిపూర్ణ విడుదల, సైతాన్ నుండి సంపూర్ణ విజయము ఇవ్వగోరుచున్నాడు. పరిశుద్ధాత్ముడు మనలో జీవించి మనకు బోధించి నడిపించాలని కోరుతున్నాడు. దానికి బదులుగా మనకున్న కొంచెమును సంపూర్ణముగా ఆయనకు అర్పించాలని కోరుతున్నాడు. మనం స్వార్థంతో నిండి అపనమ్మికతో ఇలాంటి ఆశీర్వాదాన్ని తిరస్కరించటం ఎంత ఘోరమైన బుద్ధిహీనత! ఒక రాజు ఒక భిక్షగానికి చింపిరి గుడ్డలకు బదులుగా పట్టు బంగారు వస్త్రాలను, మురికికి బదులుగా వజ్రాలను, గుడిసెకు బదులుగా రాజభవనాన్ని ఇస్తున్నప్పుడు ఆ భిక్షగాడు తన పేలికలను, మురికిని కొంత ఉంచుకుంటానని, తన గుడిసెకు అప్పుడప్పుడు వెళ్ళి వస్తానని చెప్పటం ఎంత బుద్ధిహీనత! చివరికి ఆ రాజు తాను ఇవ్వాలనుకున్న ప్రశస్తమైనవన్నీ వెనుకకు తీసుకున్నాడు. దేవుడిచ్చే ఆశీర్వాదం పొందాలని కోరి తమను తాము పూర్తిగా అప్పజెప్పుకొని సంపూర్ణ విధేయత చూపించని వారు అంతకంటే ఎంతో ఎక్కువ బుద్ధిహీనులు. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మలాకీ మూడవ అధ్యాయము పదవ వచనము అను దేవుని వాక్యము ఇప్పుడు మనకు చెందుతుంది. దేవుడు నీకివ్వాలనుకునే దీవెన చిన్నది కాదు, అది పొంగి పొరులే ఆశీర్వాదము. దేవుని చేత బలముగా వాడబడిన జోనాథాన్ ఎడ్వర్డ్ గారు విద్యార్థిగానున్న దినముల్లో తన దినచర్య పుస్తకములో ఈ విధంగా వ్రాసుకున్నారు. ఈ దినమున నా నిబంధనను, నా సమర్పణను తిరిగి నూతన పరుచుకున్నాను. నేను దేవుని ఎదుట ఉండి నన్ను నేను నాకున్నదంతా ఆయనకు సమర్పించుకున్నాను. నేనేమాత్రము ఇక నా స్వంతము కాదు. నాకు నేను ఏ హక్కు కలిగిలేను. నా గ్రహింపుకు, నా చిత్తానికి, నా అనురాగాలకు ఏ హక్కు లేదు. నా శరీరానికి అంటే నా నాలుక, ఈ చేతులు, ఈ కాళ్ళు, నా జ్ఞానేంద్రియముల మీద నాకు ఏ అధికారము లేదు. ప్రతి అధికారము దేవునికిచ్చి వేశాను. భవిష్యత్తులో నా మీద నాకే హక్కు లేదు. అలాంటి జీవితం నీకు ఆకర్షణీయంగా కనబడటం లేదా? ఒకరు ఈ విధంగా వ్రాశారు: కెథీడ్రల్ కిటికీ బయటకు చూడటానికి అందవిహీనంగా, అర్ధరహితంగా కనబడుతుంది. కానీ లోపల ప్రవేశిస్తే పరలోక వెలుగు దాని గుండా ప్రవహించి మంచి మంచి రంగులతో, సౌందర్యంతో దానిని మహిమకరమైనదిగా చేస్తుంది. సేవ కొరకు సమర్పించుకోవటం కూడా బయట నుండి చూస్తే అలాగే కనబడుతుంది. కానీ ఆ అనుభవంలోనికి వెళ్తే దివ్య ప్రేమ కాంతులు దాని ద్వారా ప్రకాశించి నీ జీవితాన్ని సౌందర్యంతోనూ పరలోకానికి స్వంతమైన ఆశీర్వాదంతోనూ మహిమకరంగా చేస్తాయి. ఈ విధమైన సమర్పణ చేయటానికి మనం అనేక సార్లు మనల్ని మనం సమర్పించుకోవలసి ఉండవచ్చు. మనం సమస్తాన్ని సమర్పించుకున్నామని మన హృదయం అంతటితో నమ్మాలి. ఈ విధంగా చేసి ఏ అనుమానం లేకుండా యేసు ప్రభు వైపుకు చూసి ఇలా పాడితే మనం ఈ ఆశీర్వాదానికి సమీపంగా ఉన్నామనటం నిశ్చయం. నా సమస్తం బలిపీఠం మీద ఉంది, నేను అగ్ని కొరకు ఎదురు చూస్తున్నాను. మనల్ని మనం ఆ విధంగా దేవునికి ఇవ్వగలిగితే మనం ఇంకా చేయవలసిన ఇంకొక కార్యం ఉంది. విశ్వాసంతో ఈ ఆశీర్వాదాన్ని తీసుకొని అది ముగించబడిందని ఆత్మ యొక్క సాక్ష్యం కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టడమే. ఒక ప్రధాని తన కుమారుడు రోగి అయి ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను. యేసు సూచన క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. యోహాను నాలుగవ అధ్యాయము నలభై ఏడు నుండి యాభై వచనములు. మరుసటి రోజున ఆయన ఇంటికి చేరినప్పుడు తన కుమారుడు బాగుపడి ఉండెనాడు.
అలాంటి విశ్వాసంతోనే ఈ దీవెనను సంపాదించుకోగలము. ఓపికతో ఆయన వైపు చూస్తూ నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటే యేసు ప్రభువు నిన్నీ సమయంలో నిరుత్సాహపరచడు. ప్రజలు ఈ విధంగా తమ సమస్తాన్ని సమర్పించుకుని విశ్వసించినప్పుడు ఈ వెలుగులోనికి రావటం నేను ఎన్నోసార్లు చూశాను. కొంతకాలం క్రితం ఒక పరిశుద్ధ కూటములో దేవుణ్ణి వెదికే వారిలో ఆ స్థలమంతా నిండిపోయింది. వారిలో అనేక మంది ఆసక్తిపరులైన యువకులున్నారు. వారిలో అత్యంత ఆసక్తి కనపరిచిన ఒక యువకుణ్ణి నేను అడిగాను, నిన్ను నీ సమస్తాన్ని దేవునికి సమర్పిస్తావా? అవును, సమర్పిస్తాననుకున్నాను. నీవు ఎవరికి చెందినవాడవు అని అడిగాను. ప్రభువునకు చెందినవాడును. ప్రభువు తన వారిని పరిశుద్ధపరచగలడని నమ్ముచున్నావా? నమ్ముచున్నాను. ఎప్పుడు? ఇప్పుడే. విశ్వాసం సంతోషంతో నిండి ప్రభువుని స్తుతించటం మొదలుపెట్టాడు. ఆ విధంగా ఆ ఉదయకాలం అనేక మంది ఈ ఆశీర్వాదాన్ని పొందగలిగారు. విశ్వాసం, బలమైన విశ్వాసం, వాగ్దానాన్ని చూచి విశ్వాసం, దాని వైపు మాత్రమే చూస్తూ అసాధ్యాలను చూచి నవ్వి అవి సాధ్యాలే అని బిగ్గరగా పలుకుతుంది.